Hi friends, welcome to my channel. Shobha ఒక పల్లెల్లో పట్టుచీర దండ శృతి గదిలోకైతే తీసుకువెళ్ళబోతూ ఉంటుంది. ఇంతలో సమీప బంధువు వచ్చి, అదేంటి శోభ, నువ్వు పట్టుచీర పెట్టడమేంటి, అత్తింటి వాళ్ళు కదా పట్టుచీర దండ తీసుకురావాల్సింది అని చెప్పంగానే, మరి అత్తింటి వాళ్ళే నల్లపూసల ఫంక్షన్ కూడా చెయ్యాలి, కానీ ఏం చేస్తాం, వాళ్ళకా ఆ గతి లేదు. మళ్ళీ చీర తీసుకువస్తే మనకి స్టేటస్కి తగ్గట్టు చీర కూడా ఉండదు, అందుకే ఫంక్షన్ అంతా చేస్తున్నాం, ఖర్చు అంతా పెట్టుకుంటున్నాం, చీర కూడా కాస్ట్లీదే ఉండాలి అని చెప్పేసి శోభ అయితే అంటూ ఉంటుంది. మరి నువ్వు బాగానే చెప్తున్నావు, శృతి ఈ పట్టు చీర కట్టుకుంటుందా అని అడుగుతూ ఉంటుంది. ఎందుకు కట్టుకోదు, కట్టుకుని తీరుతుంది అని చెప్పేసి శోభ అయితే శృతి గదికైతే వెళ్తూ ఉంటుంది. ఇదంతా చూసిన బాలు అయితే తనలో తానే చాలా నవ్వుకుంటూ ఉంటాడు. అప్పుడే మీనా అయితే ఏంటండి అంతలా నవ్వుకుంటున్నారని చెప్పంగానే, ఇప్పుడు అదే డబ్బుడమ్మ వాళ్ళమ్మ లోపలికి వెళ్తుంది కదా, ఇప్పుడు మా అమ్మ వచ్చింది, మా అమ్మ పట్టు చీర కట్టుకోవాలని చెప్పేసి శృతిని అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు డబ్బుడమ్మ వాళ్ళమ్మకి మా అమ్మకి మధ్యన పెద్ద యుద్ధం జరిగి ఏదో విధంగా ఈ ఫంక్షన్ ఆగిపోతుంది అని చెప్పంగానే, అదేంటండి అలా మాట్లాడతారు, మనం ఈ ఫంక్షను బాగా జరగాలని కదా వచ్చాము, అందరూ బాగుండాలి, మధ్యలో ఏ గొడవ జరగకపోయి ఉంటేనే బాగుంటుంది అని చెప్పేసి మీనా అయితే అంటుంది. ఇక లోపలికి వెళ్ళిన శోభ అయితే ఇదిగో శృతి ఈ పట్టుచీర కట్టుకునిరా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి వచ్చిన ప్రభావతి అయితే, ఏంటండి అలా మాట్లాడుతున్నారు, నేను పట్టుచీర తీసుకువచ్చాను, చాలా గ్రాండ్గా ఉంటుంది, చాలా కాస్ట్ పెట్టి కూడా కొన్నాను, రవికి కూడా ఈ చీర బాగా నచ్చింది, ఈ చీరే కట్టండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. లేదు శృతి ఈ చీరే కట్టుకోవాలి, లేకపోతే ఈ ఫంక్షన్లో వచ్చిన వాళ్ళందరూ కూడా చీరను చూసి చాలా చీప్గా ఉందని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు అని చెప్పంగానే ప్రభావతికి అయితే చాలా కోపం వస్తుంది. అదేంటి వదన్ గారు అలా మాట్లాడతారేంటి, ఫంక్షన్ మీరే చేస్తున్నారు కాదనట్లేదు, కనీసం పట్టు చీరైనా కట్టుకోమనండి, ఏ శృతి కట్టుకోవచ్చు కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక ఇద్దరు కూడా మా పట్టు చీరే కట్టుకోవాలి అని చెప్పేసి గొడవ పడుతూ ఉంటారు. కుదరదంటే కుదరదని శోభ తెగ చెప్పేస్తుంది. ఇక వెంటనే ప్రభావతి అయితే, సరే మీ పట్టుచీర కట్టుకుని మీ అమ్మాయికి ఫంక్షను మీరే చేసుకోండి, మా రవిని తీసుకుని నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటకి శృతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. షటప్, ఆపుతారా లేదా, ఏంటి గొడవ, ఎవరో ఒకరు పట్టుచీర కట్టుకుంటాలే, ఇద్దరికీ సమన్యాయం చేస్తాను, ఎవరో ఒకరు కాంప్రమైజ్ అవ్వాలి, ఇలాంటి ఫంక్షన్లప్పుడు గొడవ పడితే చాలా చండాలంగా ఉంటుంది అని చెప్పేసి శృతి అయితే అంటూ ఉంటుంది. మమ్మీ గొడవ ఆపుతారా లేదా, కేవలం ఆఫ్టర్ ఆల్ పట్టు చీర కోసం మమ్మల్ని ఇద్దరిని విడదీయాలని చూస్తున్నారా ఏంటి, ఏంటి ఆంటీ మీరు కూడా రవిని తీసుకువెళ్ళిపోతామంటాం ఏమైనా బాగుందా ఏంటి అని చెప్పేసి శృతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే కామాక్షి అయితే, మరీ ప్రభావతి ఏంటి నువ్వు ఏదో చిన్న పిల్లల్లే మాట్లాడుతున్నావు, కాసేపు ఇద్దరు కూడా మాట్లాడుకోండి, అప్పుడే సమస్య తీరుతుంది. అప్పుడే వెంటనే శృతి అయితే, సరే మమ్మీ నువ్వు ఇచ్చిన నగలన్నీ వేసుకుంటున్నాను, అలాగే ఆంటీ తీసుకొచ్చిన పట్టుచీర కట్టుకుంటాను, నేను ఆ ఇంటి కోడల్ని, వాళ్ళకి గౌరవం ఇవ్వడం నాకు మర్యాద, అర్థమవుతుందా? నేను వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాను, వాళ్ళు నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు, అలాంటప్పుడు వాళ్ళకి వాల్యూ ఇవ్వకపోతే ఏం బాగుంటుంది చెప్పు అని చెప్పేసి ఇక ప్రభావతి ఇచ్చిన పట్టుచీర కట్టుకుంటుంది. ప్రభావతి అయితే ఇక్కడ నా కోడలు బంగారం, నా కోడలు వజ్రం అని చెప్పేసి శృతిని అయితే ఆకాశానికి ఎత్తేస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ ఏం గొడవ పడుతున్నారా అని చెప్పేసి బాలు అనుకుంటూ ఉంటాడు. అప్పుడే కామాక్షి అయితే వస్తుంది. ఏంటి ఏంట్రా బాలు ఏంటి అంత టెన్షన్ పడిపోతున్నావు అని చెప్పంగానే తన సైకిల్తో అయితే చెప్తూ ఉంటాడు. ఏంటి పట్టు చీర కోసం గొడవ పడుతున్నారని అంటున్నావా? ఏం లేదు, వాళ్ళు కాంప్రమైజ్ అయిపోయారు అని చెప్పేసి అనగానే బాలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక లోపల నుండి అందరూ నవ్వుకుంటూ బయటకైతే వస్తారు. శృతి రవి ఇద్దరు కూడా వాళ్ళైతే స్టేజ్ మీద కూర్చుల్లో అయితే కూర్చుని ఉంటారు. ప్రభావతి శోభ ఇద్దరు కలిపి వాళ్ళిద్దరిని కూర్చోబెడతారు. వాళ్ళిద్దరిని చూసిన సురేంద్ర కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. తన మనసులో అయితే ఇలా అనుకుంటూ ఉంటాడు, ఏంటి బేబీ ఇలా చేశావు, చక్కగా మేము చూసిన సంబంధం చేసుకుని ఉంటే నీకు జీవితం చాలా బాగుండేది. నువ్వు పోయి పోయి ఆ వంటోని పెళ్లి చేసుకోవడం నాకేమీ నచ్చట్లేదు. కానీ మనం ఏమనుకున్నా కూడా జరిగిపోయిన పరిస్థితులు ఏమీ తిరిగి రావు కదా. నువ్వెప్పుడు హ్యాపీగా ఉంటే అంతకు మించిన సంతోషం మాకేమీ లేదు. కానీ మా ఆశల్లా మా కూతురు మా దగ్గర ఉండాలని, ఈ రోజుతో ఆశ కూడా తీరిపోతుంది అని చెప్పేసి తన మనసులో అయితే అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ప్రభావతికైతే శోభ పిలిచి, ఏంటండి రోహిణి అలాగే మనోజ్ని కూడా కూర్చోబెట్టాలి కదా, ఇంకా రోహిణి రాలేదేంటి, ఇంకెంత టైం తీసుకుంటుంది, ఎప్పుడు ఏం అడిగినా కూడా ఏదో ఒక సాకు చెప్తుంది, అసలు నాకు డౌట్ వస్తుంది, నిజంగా వాళ్ళ నాన్న ఉన్నాడా లేడా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక ఆ మాటకి ప్రభావతి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అబ్బబ్బే అలా అనకండి వదిన గారు, వాళ్ళ నాన్న వచ్చేస్తున్నాడంట అని చెప్పంగానే, ఏం ఫ్లైట్లో ఏంటో, ఏం మేం ఫ్లైట్లకి ఎప్పుడు వెళ్ళి రాలేదా, ఎక్కడికి తిరిగి రాలేదా, ఏదో వాళ్ళ నాన్నే ఫ్లైట్ నుంచి దిగినట్టే చెప్తున్నారు అని చెప్పేసి శోభ అయితే ముందు తెవల్చండి, మా బంధువులందరూ కూడా వచ్చేసి వెయిట్ చేస్తున్నారు అని చెప్పేసి ప్రభావతితో అయితే అంటూ ఉంటుంది. ప్రభావతి కామాక్షి ఇద్దరు కూడా రోహిణి దగ్గరికి వెళ్ళి, ఏంటి రోహిణి ఎలా చేస్తున్నావు, అందరి చేత మాటలు పడాల్సి వస్తుంది, ఏంటి మీ నాన్న వస్తాడు వస్తాడు అని చెప్తున్నావు, ఇంకెప్పుడు వస్తాడు, అయినా నీ మెల్ల కూడా నగలేమి పెద్దగా లేవు, మీ నాన్న వచ్చినప్పుడు ఒక రెండు సెట్లు నగలు తీసుకురమ్మను, ఆ శృతి పక్కన నువ్వు ఏ మూలకే కనబడవు, మా మనోజ్ భార్య అంటే ఎలా ఉండాలి, మనోజ్కి తగ్గట్టే ఉండాలి, వాడి ఇమేజ్కి ఏమాత్రం తీసిపోకూడదు అని చెప్పేసి అయితే ప్రభావతి అంటూనే, మరి ఇంకెంతసేపు పడుతుంది, ఫంక్షన్ అయిపోయాక వస్తాడే ఏంటి మీ నాన్న, ముందు రమ్మని చెప్పు, ఫోన్ చెయ్యి, ముందు ఫోన్ చేస్తావా లేదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇక ప్రభావతి వినేలాగా లేదని చెప్పేసి మధ్యలో విద్య వచ్చేసి, అంటే ఇప్పుడే ఫోన్ చేశారు నాకు, వచ్చేస్తున్నారంట, బయటే ఉన్నారంట, నేను వెళ్ళి తీసుకొస్తాను అని చెప్తుంది. హా, బయటే ఉన్నారా, మరి నేను వెళ్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో కామాక్షి వచ్చి, నీకంత తొందర ఎందుకు, ఒక పక్కన శోభా సురేంద్ర కూడా శృతి పక్కన ఉన్నారు కదా, వెళ్ళి రోహిణి ఎవరో ఒకరు తీసుకువస్తారులే, మనం వెళ్ళి అక్కడి నుంచి వచ్చిన గెస్టులందరినీ చూద్దాము, వచ్చిన తర్వాత తీరిగ్గా మాట్లాడుకుందాం అని చెప్పేసి కామాక్షి అయితే అంటూ ఉంటుంది. సరే అని చెప్పేసి తొందరగా రమ్మని చెప్పు అని గట్టిగా చెప్తుంది ప్రభావతి. ఇక కామాక్షి ఇద్దరు కూడా స్టేజ్ దగ్గరికి అయితే వెళ్ళి నుంచునుంటారు. ఇక రోహిణికి ఏం చేయాలో అర్థం కాదు. ఏంటే వెళ్ళి తీసుకొస్తానన్నావు కదా, వెళ్ళి తీసుకురా అని చెప్పేసి అంటూ ఉంటుంది. మరి నిన్ను సేవ్ చేయడానికి నాకు ఆ దారి తప్ప ఇంకేం కనబడలేదు, మరేం చెప్పమంటావు అంటే, ఇక వెంటనే అదే నువ్వెవరినో పురమాయించావు కదా, ఆడైనా వచ్చాడో లేదో అని చెప్పేసి ఫోన్ చేస్తుంది. ఇక వెంటనే బయటే ఉన్నాను మేడం, ఫంక్షన్ బయట వచ్చేయమంటారంటే, వద్దొద్దు నువ్వు రావద్దు, నేనే వచ్చి నేను తీసుకువెళ్తాను, నేను ఎవరైనా చూస్తే మళ్ళీ మాకు ప్రమాదం అని చెప్పేసి విద్య ఎవరు చూడట్లేదు కదా అని చెప్పేసి బయటకైతే వెళ్తుంది. బయటే ఉన్న తన పురమాయించిన మనిషిని అలాగే మందు బాటల్ని కూడా లోపలికి తీసుకువచ్చి తన మంచం కింద మందు బాటలన్నీ కూడా తోసేసి ఇక అతనితో మాట్లాడుతూ ఉంటారు. వెంటనే రోహిణి అయితే, ఏవయ్యా నీకు అప్పగించిన పని పూర్తి చేయడం తెలీదా ఏంటి, అసలు నిన్నెప్పుడు రమ్మను, నువ్వెప్పుడొచ్చావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అప్పుడే విద్య అయితే కూల్గా ఉండు రోహిణి, ఇంకా ఏమీ కాలేదు, మన ప్లాన్ అనుకున్నట్టే జరుగుతుంది, ఇతను వచ్చాడు కదా, ఇదిగో మీకు ఒక మనిషిని చూపిస్తాను, అతన్నే నువ్వు ఇబ్బంది పెట్టాల్సింది అని చెప్పేసి అయితే విద్య అంటూ ఉంటుంది. మనిషిని చూపించండి, ఏం చెయ్యాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసి అంటూ ఉండగానే అని స్వర్గానికి పంపించాలా నరకానికి పంపించమంటారా అని అడుగుతూ ఉంటాడు. ఇక రోహిణి అయితే షాక్ అయిపోతుంది. ఏంటే ఈడలా మాట్లాడుతున్నాడు, మనుషుల్ని చంపేసి మనిషిని కానీ తీసుకొచ్చావా ఏంటి అని అడుగుతూ ఉంటుంది. లేదు లేవే, అడుగు తాగితే స్వర్గంలోకి వెళ్తారు కదా, ఆ మీనింగ్తో మాట్లాడుంటాడు అని చెప్పేసి విద్య అయితే అంటూ ఉంటుంది. అప్పుడే కూర్చున్న బాలు దగ్గరికి మనోజ్ అయితే వెళ్ళి, ఏంట్రా నీ నోటికి తాళం పడిపోయిందా, ఏమీ మాట్లాడటానికి లేనట్టుంది, నువ్వు ఎలాగుంటేనే చాలా బాగున్నావురా, ఇంట్లో కూడా ఇలాగ ఉంటే చాలా బాగుంటుంది అని చెప్పేసి వెటకారంగా మాట్లాడుతూ ఉంటాడు. వెంటనే మీనా అయితే, ఆయన మాట్లాడితే ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా, ఎందుకు పని కట్టుకుని వచ్చి ఆయన ఎందుకు కదిలించుకుంటున్నారు, ఏదో ఒకటి అనిపించుకోకపోతే మీకు మనసొప్పదా ఏంటి అని అంటూ ఉంటుంది. ఇంతలో విద్య అక్కడికి వచ్చి, అదిగో అతనే చూడు అని చెప్పేసి బాలుని చూపిస్తూ ఉంటుంది. కానీ అతను మాత్రం బాలు అనే మనోజ్ అనే అనుకుంటాడు. సరే మేడం, మనిషిని చూశాను కదా, ఇక ఏం చెయ్యాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రభావతి పిలుస్తూ ఉంటుంది, ఏంటి రావట్లేదా అని చెప్పేసి. ఆంటీ వచ్చేస్తున్నాం అని చెప్పేసి రోహిణి నై రోహిణి అయితే ఇక అన్నీ చక్కబెట్టుకుంటూ వెళ్ళపోతూ ఉంటుంది. ఇంతలో అతనైతే బాలు దగ్గరికి వచ్చి, ఏవండి మీతో మాట్లాడాలి అని చెప్పేసి మనోజ్ని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఏరా నీ పార్కు ఫ్రెండా ఏంటి అని చెప్పగానే, ఏమో ఈయన్ని చూడడం ఇదే ఫస్ట్ టైం, ఏమో నన్ను చూస్తుల్లోకి ఏదైనా అడగాలనిపించిందేమో అని చెప్పేసి పదండి వస్తున్నాను అని చెప్పేసి ఇక అతనితో అయితే వెళ్తాడు. అతనైతే ఆలోచించుకుంటూ ఉంటాడు, ఏదో చెప్పారు వాడి గురించి, వాడు మంచోడు కాదు, వాడు ఊరుకోడు అని చెప్పేసి ఇతన్ని పిలవంగానే వచ్చేస్తున్నాడేంటి అని కాస్త సర్ప్రైజ్గా ఫీల్ అవుతూ ఉంటాడు. అదే ఇంకా ముహూర్తానికి కాస్త టైం ఉంది కదా, ఈలోపు మనం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఏంటి మనం ఏంటి మనం అంటాడు. అప్పుడే తను బాటిల్ అన్నీ కూడా చూపిస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మనోజ్. అమ్మో ఇప్పుడు కానీ నేను తాగాననుకో మా అమ్మ నన్ను చంపేస్తుంది, ముందు రోహిణి చంపేస్తుంది, ఫంక్షన్ పెట్టుకుని తాగడం ఏంటని చెప్పేసి మొత్తం అంతా ఎందుకు తీసుకుంటారు, కాస్త తీసుకోండి, ఏ ఫ్రీగానే కదా నేనే ఇప్పిస్తున్నాను, మీరేమి డబ్బులు పెట్టక్కర్లేదు అని చెప్పేసి అనగానే మనోజ్ ఫ్రీగా వచ్చిందని చెప్పేసి కక్కుర్తి పడిపోయి తాగేస్తూ ఉంటాడు. ఇక వద్దు వద్దు లేట్ అవుతుంది అని చెప్పేసి అన్నా కూడా ఇతను వినిపించుకోకుండా మనోజ్కి మొత్తం పోసేస్తూ ఉంటాడు. మనోజ్ ఇంకా తాగిన మత్తులో ఇంకా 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 తాగేసేసి ఒక్కసారిగా అందరూ కూర్చున్న ఫంక్షన్లోకి అయితే వచ్చి హఠాత్తుగా పడిపోతాడు. మనోజ్ అలా పడిపోవడం చూసిన ప్రభావతి, రోహిణి కూడా షాక్ అయిపోతారు. అప్పుడే విద్య వచ్చి, ఏంటి వీడు ఎంత పని చేశాడు, బాలుని ఎలా చేయమంటే మనోజ్ని చేసినట్టున్నాడు అని చెప్పేసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక ఫంక్షన్లో అయితే గందరగోళం అయితే అయిపోతూ ఉంటుంది. బాలు మీనా కూడా షాక్ అయిపోతారు. అప్పుడే ప్రభావతి వచ్చి కొన్ని నీళ్ళు తీసుకొచ్చి మొహం మీద కొట్టి, ఒరే మనోజ్ లేగోరా, అక్కడ ఫంక్షన్కి టైం అయిపోతుంది అని లేపుతూ ఉంటుంది. ఇదంతా చూసిన శోభ అయితే మనం ఏదో చేయాలనుకుంటే ఏదో జరుగుతుంది, బాలు చేత ఇలా చేయించాలని చూసాము, కానీ ఎవరి వల్ల ఇలా జరిగింది, అసలు ఫంక్షన్ మొత్తం చెడిపోయింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. మనోజ్ని ఎంత లెగ్గొట్టాలని చూసినా కూడా మనోజ్ పైకి అస్సలు లేకుండా అలా పడుకునే ఉంటాడు. మనోజ్ దగ్గరికి వెళ్ళిన ప్రభావతి వాసన చూసి మనోజ్ తాగినట్టున్నాడు, వీడికి ఏ అలవాటు కూడా ఉందా, ఛా ఇప్పుడు అందరిలో కూడా నా పరువు పోయింది అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు వచ్చి, నేనేదో గొడవ చేస్తానన్నారు, ఇప్పుడు నీ పుత్రరత్నం నువ్వు గారాల బిడ్డ ఇలా చేశాడు చూసావా అని చెప్పేసి, రా రారా రవి, వీడిని తీసుకెళ్ళి కారులో పడేద్దాం అని చెప్పేసి రవిని పిలుస్తూ ఉంటాడు. ఇక రవి వచ్చి రవి బాలు ఇద్దరు కూడా మనోజ్ని ఎత్తుకుని కారులో తీసుకెళ్ళి వదిలేస్తారు. ఫంక్షన్ అయితే చెడిపోతుంది. శృతి కూడా చాలా అప్సెట్ అయిపోతుంది. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ని కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.